Lady super star Nayanthara గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగు, తమిళ భాషలలో అశేష ప్రేక్షకాదరణ దక్కించుకున్న ఈ అందాల ముద్దుగుమ్మ ఆనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ మరోవైపు బిజినెస్ లోనూ మోస్ట్ పవర్ఫుల్ విమెన్ గా తన క్రేజ్ కంటిన్యూ చేస్తోంది. ప్రజెంట్ తెలుగు, తమిళం, హిందీ భాషలలో విపరీతమైన క్రేజ్తో దూసుకుపోతున్న నయన్కు సంబంధించిన ఓ న్యూస్ ఇప్పుడు వైరల్ గా మారింది. కేవలం యాభై సెకండ్ల యాడ్ కోసం nayanthara ఐదు కోట్లు తీసుకుందన్న టాక్ ఇప్పుడు ఫిలిం సోషల్ మీడియాను ఊపేస్తోంది. ఎవరు అవునన్నా కాదన్నా సౌత్ సినీ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోయిన్ ఎవరంటే nayanthara పేరే వినిపిస్తోంది. ఇక రీసెంట్ గా అట్లీ దర్శకత్వంలో తెరకెక్కిన జవాన్తో బాలీవుడ్ లో కూడా డెబ్యూ ఇచ్చింది. హిందీలో తను నటించిన మొదటి సినిమాతోనే ఏకంగా షారుఖ్ ఖాన్ లాంటి పెద్ద హీరో సరసన నటించే ఛాన్స్ కొట్టేసిన ఈ భామ ఆ చిత్రంతో మంచి విజయాన్ని కూడా అందుకుంది. అయితే ఓవైపు ఫ్లాప్లు పలకరిస్తున్నా సరే మరోవైపు తన సినిమాల గ్రాఫ్ క్రేజ్ ను పెంచుకుంటూ పోతూ అందరికీ షాక్ ఇస్తున్న నయన్ ఇప్పుడు మరొక షాక్ ఇచ్చింది. నయన్ కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ల కోసం తీసుకునే రెమ్యూనరేషన్ కూడా ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. యాభై సెకండ్ల యాడ్ కోసం నయన్ ఏకంగా ఐదు కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందన్న టాక్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. జవాన్ సినిమా రిలీజ్ అయినప్పుడు nayanthara పారితోషికం హాట్ టాపిక్ గా మారింది. షారుఖ్ ఖాన్ తో నటించేందుకు దాదాపు పది కోట్ల వరకు నయన్ డిమాండ్ చేసింది. నయన్ క్రేజ్ చూసిన మేకర్స్ ఆమె అడిగినంత ఇచ్చేశారు. కాగా వరుస సినిమాల కారణంగా కొద్ది రోజులుగా యాడ్స్ కు దూరంగా ఉన్న నయన్ రీసెంట్ గా టాటా స్కై స్లైస్ యాడ్స్ లో నటించింది. ఈ ప్రకటనలో నటించడానికి ఐదు కోట్ల రూపాయల చొప్పున రెమ్యూనరేషన్ తీసుకుందని తెలియడంతో అందరూ షాక్ అవుతున్నారు. కేవలం యాభై సెకండ్ల నిడివి ఉండే ఒక్కో యాడ్ కోసం ఐదు కోట్ల అంటూ నోరెళ్లబెడుతున్నారు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అది nayantharaకు ఉన్న డిమాండ్ అని, that is the power of lady super star అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.